ఇది పల్లెటూరులో లేదే, ఏదో ఎడార్లా ఉంది.
ఈ కాలంలో వ్యవసాయం చేసేవాడు ఎవడున్నాడు? అయినా నువ్వు నా అత్త కూతురు చూడడానికి వచ్చావా, టూర్కి వచ్చావా?
మంచి ముహూర్తంలో కారు వచ్చింది.
వీళ్ళల్లో నాకు కాబోయే మామగారిని ఎలా కనిపెట్టాలి? ఈ బట్ట తలవడై ఉంటాడు.
అల్లుడు గారు మీ బొచ్చే మీ గంధం.
రే, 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 కింగ్ కాంగ్ వీడు కాదురా మామ, వీడురా. అమ్మయ్య, సుల్తాన్ చూడలేదు.
అయ్యా వీరభద్ర, మమ్మల్ని ఆదుకోవడానికి వచ్చిన ఈ బిడ్డకు ఆశీస్సులు ఇచ్చి ఈ ఊరిని కాపాడయ్యా. నువ్వే దిక్కు వీరభద్ర.
అమ్మ పెళ్లి కొడుకు నేను కాదు, ఇదో ఎత్తును.
బాసు పెళ్ళి ఇది కాదు రా.
వీరభద్రుడు వచ్చాడు, ఊరిని కాపాడడానికి వీరభద్రుడు వచ్చాడు.
ఒక ముఖ్యమైన విషయం, మేము ఇక్కడికి ఏ పని మీద వచ్చాము అన్నది సుల్తాన్కి అస్సలు తెలియకూడదు.
నమస్తే నమస్తే. ఓరి నా కింగ్ కాంగ్ మొత్తం టేకే ఉంది.
కూర్చోండి.
బర్మా టేక్.
అత్త రిచ్ అనుకుంటా.
బాగా.
ఇంత పెద్ద చోటుకు వాచ్ పెట్టుకోకుండా వచ్చావు.
ఏం చేస్తాం
మాత్రం బిల్డప్ ఉంటుందా?
నమస్కారం.
పెద్ద మనుషులు పెద్ద మనుషులే.
నేను ఊరికే అలా ఇల్లంతా తిరిగి వచ్చా, బానే ఉంది.
ఇచ్చింది తిరిగి అడక బాసు.
అమ్మయ్య, కాఫీ వచ్చేసింది.
ముసల్దానా, ముళ్ళకంపలాంటి జుట్టుందే, అతనే అల్లుడు.
అయ్యో, అడ్డమైన వాళ్ళకి నా మనవరాల్ని చూపిస్తున్నారే.
ముసల్దానా.
ఏంట్రా బావ నిన్ను పట్టుకుని అర్థమైన వాడు అంటున్నావు, నవ్వుతున్నావు?
అది నా గురించి అనలేదు, నీ గురించి అంది.
నాన్సెన్స్ చేసావు కదరా.
బాసు పిల్లొచ్చింది చూడు.
ఈ అమ్మాయి నా అత్త కూతురంటే నేనే నమ్మను.
వీడికి ఇలాంటి అత్త కూతురా దేవుడా.
ఏంటి అల్లుడు గారు, అమ్మాయి నచ్చిందా? టక్కుని చెప్పాలి. ఊరికెళ్ళి లెటర్ రాస్తానని మాత్రం చెప్పకూడదు.
బాబోయ్, నా వల్ల కావట్లేదు.
అమ్మాయి అద్భుతంగా ఉంది, నో అనడానికి మనసు రావట్లేదు. కన్నడ వాళ్ళు కొట్టినా సరే చెప్పేయాల్సిందే.
పిల్ల నాకు నచ్చలేదు.
ఏరా
నా అందానికి మ్యాచ్ అవ్వద్దా?
రేయ్ నిన్ను, రేయ్ నిజం చెప్పు, మీ అత్త కూతురు నీకు నచ్చలేదు? అమ్మాయి బాలేదు?
అత్త కూతురు చెత్త కూతురు, అందగా లేకపోతే ఎలా ఒప్పుకోను? ఆ పిల్ల నాకు నచ్చలేదు.
గుడ్డిగా
నాకింది చాలు.
ఆ వాచ్ తీ. దేవుడు ఉన్నాడురా.
దీన్ని బయటికి ఎలా తీయాలబ్బా?
తీరా. వాచ్కైనా అమ్మాయికైనా అదృష్టం ఉండాలి.
వాచిపోయింది.
కన్ఫర్మ్ గా చెప్పు, మీ అత్త కూతురు నచ్చలేదు?
ఏం బాసు ఫోర్స్ చేసి ఒప్పించాలని చూస్తున్నావా? ఆ పిల్ల నాకు నచ్చలేదు, రిజెక్టెడ్.
బ్యూటిఫుల్.
చిన్నప్పటి నుంచి అంతే.
నో అన్నాను కదా, ఇంకా లుక్ ఏంటి?
నా పేరు విక్రమ్. వీళ్ళందరూ సుల్తాన్ అని పిలుస్తారు.
చెప్పానుగా.
బాంబేలో రోబోటిక్స్ ఇంజనీర్గా ఉన్నాను. మంత్లీ 3 లక్షలు జీతం. సొంత కంపెనీ ఒకటి మొదలుపెట్టి జపాన్ వెళ్ళిపోతున్నాను.
బాబు, ఇప్పుడు ఇవన్నీ మాకెందుకు చెప్తున్నావు?
చెప్తా. మీ మేనల్లుడు అమ్మాయి నచ్చలేదు, ఈ పెళ్ళొద్దు అని చెప్పాడు. నాకు మీ అమ్మాయి బాగా నచ్చింది.
దేవుడా!
నేను పెళ్లి చేసుకుంటాను.
నీ మనసులో ఇంతుందా?
నేను ఈయన్ని ఇష్టపడట్లేదు.
అమ్మని,
Thank you.
అరే రే, ఇష్టం లేదంటే నవ్వుతున్నేంటి?
నువ్వు పెద్ద ఆవారావి బాసు.
అదని తెలిస్తే నీ రియాక్షన్ ఏంటి?
రేషన్ కార్డులో నుంచి నీ పేరు తీయించేస్తా కింకాంగ్.
లేపేస్తాడేమో.
బాబు, బయట కాస్త పనుంది.
బయటకు వచ్చి ఏం పీకుతారేంటి? లోపలే ఉండండి, అదే ఊరికి మంచిది.
బండి రెడీయారా? బండి రెడీ.
ఎప్పుడు వస్తుందిరా నీ అత్త కూతురు?
బాసు, ఒకవేళ నువ్వు ఆ పిల్లని చేసుకుంటే ఉదయాన్నే లేచి ఇంటి పనులన్నీ నువ్వే చేయాల్సి ఉంటది.
ఆ చాకరీ చేయడానికి బావి నువ్వు ఉన్నావుగా.
చాకరీ ఉన్నదానివి ఊళ్ళో రౌడీలు కొడతానికి మమ్మల్ని ఎందుకు పిలిచినట్టు? వీరనారిలా నువ్వే ఫైటింగ్ చేసి తరిమేచ్చుగా. ఇదిగో చూడు, నువ్వు గనక ఇప్పుడు వెళ్ళి మాట్లాడకపోతే నన్ను తిననివ్వడు, నిద్రనివ్వడు, కూర్చోనివ్వడు, మాట్లాడనివ్వడు, తిరగనివ్వడు. నువ్వు నా మరదలు కాదని తెలిసిపోతుంది, నేను నీ భావన కాదని తెలిసిపోతుంది. ఈ ఊరి సమస్య తీరదు. అప్పుడు అందరూ కలిసి ఎట్లో పడ్డట్టే.
ఈ రోజు విన్ని దున్నపోతా తప్పుకో.
రే జరగరా.
నో సుల్తాన్.
ఏరా?
అది ఇంత కోపంగా చూస్తుంది, మిమ్మల్ని ఏదైనా చేసిందంటే?
రే పరువు తిక్కరా, పోరా.
నో సుల్తాన్.
నిన్ను గో గో గెట్.
జై సుల్తాన్.
సారీ అండి, ఆడికి పనిలో సిన్సియారిటీ కొంచెం ఎక్కువ. ఈ కలరు మీకు.
నువ్వు నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, మరి ఇంకెందుకు నేను వెళ్ళిన ప్రతి చోటుకే వస్తున్నావు? ఏదో మాట్లాడాలన్నట్టుగా మాట్లాడు. చెప్పు.
అది ఏంటంటే మరి
మాట్లాడు.
అంటే ఎలా చెప్పాలా అని.
త్వరగా చెప్పి చావు.
అరే ఉండండి, ఊరికే యాంగ్రీ బర్డ్ లాగా.
ఆడున్నాడే ఆడు, వాడు నిజంగానే మీకు వరుస అవుతాడా? ఆడినోసారి చూడండి. అంటే మీరేమో ఇంత అందంగా ఉన్నారు, నాకు బుర్ర బదులు కొట్టుకున్నా వాడు మీకు బావలు అవుతాడో అర్థం కావట్లేదు. వీళ్ళేమో పెద్ద రౌడీ బ్యాచ్, ఒకవేళ మిమ్మల్ని బెదిరించి అలా అబద్ధం చెప్పించారేమో అని డౌట్.
ఏంటండి, బావని ఎవరైనా బావ కాదని చెప్తారా? ఆయన మా బావే, పైగా ఆయన మా కులదైవం కర్రిపోతురాజు అంశ.
కర్రిపోతురాజు, అబ్బో.
మీరు మాట్లాడటం అయిపోయిందా? నేను వెళ్తున్నా.
అయ్యో, ఏమండి ఏమండి, అంటే నా దిష్టే మీకు బాగా తగిలినట్టుంది, దిష్టి తీయించుకోండి.
మీ పాటికి ఎవరెవరినో తీసుకొచ్చి అమ్మాయిని చూపించారు. అతనేమో దీని చుట్టూ తిరుగుతున్నాడు.
నువ్వు కొంచెం నోరు మూసుకుంటావా?
ఎప్పుడు నా మాట విన్నారు కనుక చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభం?
నా ఇంట్లో ఆడపిల్లను పెట్టుకుని పక్కింట్లో ఆడపిల్లను చూపిస్తే బాగుండదు కదమ్మా, అందుకనే.
నేను మీ కూతుర్ని, మీరు మాత్రమే కాదు, నేను ఈ ఊరు కోసం ఏమైనా చేస్తాను.
కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా. అందరూ రౌడీ వెదవలే ఉన్నారు.
కాశీ, కాశీ, వాడిని వేసేయడానికి మనోళ్ళు తాలూకా ఆఫీస్కి వెళ్ళారు.
ఆ విషయం సుల్తాన్కి తెలిసేలా చేస్తే వాళ్ళంతటి వాళ్లే వెనక్కి వచ్చేస్తారు.
రా, ఈ గ్యాంగ్ని ఎదిరించో, జట్టు కట్టకో, ఏమీ పీకలేం. ఈ గ్యాంగే రా తోపు. ఇది నా వెనకాల ఉండాలి. వాడి పేరేమన్నా?
రండి రండి మరదల పిల్ల గారు రండి.
అయ్యయ్యో, ఆ లుక్ ఏంట్రా బాబు.
బస్సులో అందరు రౌడీలు ఉన్నట్టున్నారు.
రండ్రా, తర్వాత బస్సులో వెళ్దాం.
బస్సు పోనీరా. ఇదిగో మరదల పిల్ల, నువ్వు దిగాలనుకుంటే కుదరదు, బండి టేక్ ఆఫ్ అయిపోయింది, టికెట్ తీసుకో. సరే, ఎలాగో మరదలవు కదా, నీకు టికెట్ ఫ్రీ. నేను నీకు ఫేవర్ చేస్తాను, వచ్చి సుల్తాన్ పక్కన కూర్చుంటా. ఏంటమ్మా కోపం వచ్చిందా? నేను నీ బావని ఎన్నో అబద్ధాలు చెప్పాను, కానీ ఈ ఊరు కోసం నువ్వు చెయ్యక తప్పదు. నాకు అనవసరంగా కోపం తెప్పించుకో. నీ సంచి సామాను తీసుకుని వెళ్ళి పక్కన కూర్చో. పా. బావని గుద్దకుండా వెళ్ళు. ఏంటా లుక్? అదే చేస్తుంది.
ఫుల్ ఫోర్స్ మీద ఉంది, ఖచ్చితంగా కూర్చోదు. మనం నుంచోడమే బెటర్. మీరు కూర్చోండి, నేను ఉంచుంటాను.
సుల్తాన్ నిల్చున్నావే, కూర్చో
కూర్చో సుల్తాన్, కూర్చో.
మూసుకోండిరా.
కూర్చో,
అయ్యో,
కూర్చోమంటున్నాను కదా, కూర్చో బాసు.
మళ్ళీ అదే లుక్.
అసలు నీకేం కావాలి?
మీరే కావాలండి. ఏదో తమాషాగా చెప్పలేదండి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని. మీలాంటి అమ్మాయి నేను ఎప్పుడు చూడలేదండి. నుదుట చిన్న బొట్టు, ఘాటుకు కళ్ళు, ముక్కు పుడక, అందానికే అందం అండి. ఒక అందమే కాదండి, మా అమ్మ గురించి మా నాన్న అన్నట్టు మీకు ధైర్యం ఎక్కువ అండి. ఎవరికి భయపడరు, ఎంతమంది ఉన్నా బోల్డ్గా మాట్లాడతారు. మా అమ్మ అంతే, ఇది ఆవిడ మెట్టే. నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి ఇమ్మని మా నాన్న చెప్పారు. నాకు ఇది మీకు ఇవ్వాలనిపిస్తుంది. ఏం లేదురా, ఏం లేదు, ఏం లేదు.
ఏమైంది బాసు?
మీ అత్త కూతురు పక్కన కూర్చున్నానుగా, షోల్డర్ టచ్ అయింది, షాక్ కొట్టినట్టు బాడీ అంతా జల్లంది.
షాక్ ఒళ్ళంతా కొట్టిందా, తొడ మీద కొట్టిందా?
అక్కడ మాత్రం ఏదో సూది పెట్టి పొడిచినట్టుందిరా.
సూదితో పొడిచినట్టు కాదు, సూదితోనే పొడిచింది. ఇప్పుడు నేనేం చేస్తానో చూడు.
ఊరుకోరా.
లవ్వు కదా, స్పీడ్ బ్రేకర్ వస్తుంది, రెండు చేతులతో పట్టుకో.
అమ్మా.